వల్లభనేని వంశీ ఈ రోజున పోలీసులు కోర్టుకి తీసుకెళ్తా ఉండంటే బయటకు వచ్చిన వల్లభనేని వంశీని చూసినటువంటి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అన్నా వల్లభనేని వంశీ అన్నా, ఏంటన్నా ఎలా అయిపోయావు, నీ పరిస్థితి ఏంటన్నా ఎంత దారుణంగా అయిపోయింది, ఎంత అందంగా ఉండేవాడు అన్నా ఎంత దారుణంగా అయిపోయావేంటని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బాధ, ఆవేదన, దిగ్భ్రాంతి అన్నీ వ్యక్తం చేశారు. ఎందుకు? అతని అందం పాడైపోయిందని, బాగా చిక్కుపోయాడని. అయితే జగన్మోహన్ రెడ్డి మొన్న డైలాగ్ కొట్టాడు కదా, chandrababu నాయుడు గారు వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేశారు అని అంటే, వల్లభనేని వంశీ అందాన్ని చూసి ఓర్చుకోలేకపోతావన్నాడు, అందుకే అసూయతో అరెస్టులు చేయించాడు వల్లభనేని వంశీని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సెటైర్ డైలాగులు వేసాడు కదా. కౌంటర్ అటాక్గా ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఏంటన్నా నీ అందం ఎలా అయిపోయింది, ఎలా అయిపోయావేంటనని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈయన గురించి ఎక్కువ మాట్లాడుకోవడం కూడా అనవసరం అండి. ఎంత దారుణంగా చేశాడంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దినటువంటి వ్యక్తి ఈ వల్లభనేని వంశీ. రాజకీయ భవిష్యత్తు పెట్టినటువంటి టీడీపీ పార్టీని ఎంత దారుణంగా ఇబ్బందులు పెట్టాడో గతంలో చూసాం. పార్టీలు మారడం సర్వసాధారణం, నచ్చితే ఏ పార్టీలో ఉంటాం, లేకపోతే ఆ పార్టీలోకి వెళ్తే ఏదైనా చేసుకుంటాం. కానీ అన్నం పెట్టినటువంటి ఆ చెయ్యి నరుక్కోంగా, మన అన్నం తినే చెయ్యి నరుక్కోంగా. అలాంటిది వల్లభనేని చేసినటువంటి పనులు అన్నీ ఇన్ని కాదు. దళితుల్ని కిడ్నాపులు చేశాడు, పార్టీ ఆఫీసులను ధ్వంసం చేశాడు, టీడీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాడు, అక్రమంగా దోచుకు తిన్నాడు, అందిన కాడికి ఎక్కడ పడితే అక్కడ ఏం పడితే అవి చేశాడు, అవన్నీ బయటకు తెలిసినాయి. ఈరోజు ఏమైంది? అధికారం ఎప్పుడు శాశ్వతంగా ఉండదు కదా. ఈరోజు మీద అధికారం అయితే రేపు ఇంకోళ్ళది అవుద్ది. కానీ ఈ ఓట్లేసే ప్రజలకి మీరు ఏం చేశారు? వల్లభనేని వంశీ గురించి మనం మాట్లాడుకుంటే ఎంత దారుణంగా వ్యవహరించాడు. టీడీపీ పార్టీ ఆఫీసుని ధ్వంసం చేస్తాడా? మళ్ళీ ధ్వంసం చేసిందే కాకుండా దాని మీద విస్తృత స్థాయిలో డ్రామాలు ప్లే చేశారు. జగన్మోహన్ రెడ్డి ఒక సూటిగా అడగాల్సిన ప్రశ్న ఏంటి తెలుసా? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గతంలో ఈ వల్లభనేని వంశీ ఇలా పార్టీ ఆఫీసులు ధ్వంసం చేస్తున్నాడని చెప్పి టీడీపీ వాళ్ళు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టినప్పుడు దాని మీద మీరు ఆనాడే సివియర్ యాక్షన్ తీసుకుంటాం అయితే పరిస్థితులు ఎంతవరకు వచ్చేది కాదు కదా. ఏదైనా కాదు, ఏదైనా సరే టీడీపీ కార్యకర్తలు వెళ్ళి ఒక కంప్లైంట్ రేజ్ చేసినప్పుడు చట్టం అందరికీ సమానమే అన్నట్టుగా ఆ రోజు నిజంగా వల్లభనేని వంశీ చేసిన తప్పుకి ఆ రోజునే పనిష్మెంట్ ఇస్తామైతే ఈ రోజున పరిస్థితులు ఇంతవరకు రావు కదా. నువ్వేం చేసావు? ఆ వల్లభనేని వంశీ మనోడే, ఆ కేసు అంతా పక్కన పెట్టేసిండి అని చెప్పి పోలీసుల్ని ఎంక్వైరీ చేయనీయకుండా, వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేయనీయకుండా, వాళ్ళకి రాజకీయ వాళ్ళకి అలవాటు చేసి రాజకీయ ముసుగులో వాళ్ళని డ్యూటీ సరిగ్గా చేయనీయకుండా పోలీసు వ్యవస్థను పక్కదారి పెట్టించావు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడిచ్చినటువంటి కంప్లైంట్ని ఈరోజు రేజ్ చేసి ఆ దళితుని కిడ్నాప్ చేయడం ఏంటి, తర్వాత ఆ పార్టీ ఆఫీసులను ధ్వంసం చేయడం ఏంటి, టీడీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం ఏంటి, ప్రతిదీ అన్ని పక్కా ఆధారాలతో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. పోలీసులు ఎంక్వైరీ చేశారు, రిమాండ్లో ఉన్నాడు, దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీలు జరుగుతూ ఉంది. ఈరోజు బెయిల్కి అప్లై చేసుకున్నంత మాత్రం బెయిల్ ఇచ్చేస్తారంటే అందుకే బెయిల్ రిజెక్ట్ చేశారు. కోర్టు వారు ఏం చేశారు? బెయిల్ రిజెక్ట్ చేసింది అందుకే. ఇంకా నీ మీద ఎంక్వైరీ చేయాల్సింది చాలా ఉంది, అప్పుడే నీ బెయిల్ ఇస్తే మళ్ళీ సాక్ష్యాలను తారుమారు చేస్తావు, నువ్వు చాలా ఖతర్నాకు, నీ గురించి అంతా మాకు తెలుసు అని చెప్పి హైకోర్టు వారు ఏం చేశారు? వల్లభనేని వంశీ బెయిల్ని మొత్తం రద్దు చేశారు. ఇంకాస్త టైం ఉందో నీకు బెయిల్ ఇవ్వడానికి అని చెప్పి బెయిల్ క్యాన్సిల్ చేశారు. అయ్యా వల్లభనేని వంశీ గారు, నీ నియోజకవర్గ ప్రజలకి, గన్నవరం నియోజకవర్గ ప్రజలకి చేసిందంటూ ఏమీ లేదు. అందుకే కదా గతంలో ఓడిపోయావు. కనీసం పక్కన కౌంటింగ్ అవుతుంటే మెదలకుండా చేతులు చేతులు పెట్టుకుని జోబులే చేతులు పెట్టుకుని బయటకు వచ్చేసావు నువ్వును కొడాలి నాని గారు. ఎందుకంటే కర్మ ఎవరిని విడిచిపెట్టదు, అంతా మందే, మనమే గెలుస్తాం, మనమే ఉంటామని చెప్పి ఏది పడితే చేసినటువంటి మీకు ఈ రోజున గతేమైంది? జైల్లో ఊసలు లెక్కెడతా ఉన్నావు. ఎందుకు లెక్కెట్టాల్సి వచ్చింది? పోనీ నువ్వు ప్రజలకు ఏం చేసావో అది చేయకపోయినా పక్క వారిని ఇబ్బంది పెట్టకూడదు కదా, ఏది చేయకూడదు కదా. నువ్వు ప్రజలకి చేతనైతే సహాయం చేయాలి, కుదరకపోతే ప్రశాంతంగా కూర్చోవాలి, అంతే తప్ప వాళ్ళని లేపేస్తా వీళ్ళని లేపేస్తా. అసెంబ్లీలో నారా భువనేశ్వరి గారిని ఉద్దేశించి ఎంత దారుణంగా మాట్లాడేవే నువ్వు? ఆవిడ పుట్టుకల గురించి, వాళ్ళ యొక్క ఇంట్లో ఫ్యామిలీల గురించి ఎంత దారుణంగా మాట్లాడేవయ్యా మరి నువ్వు? మరి నిన్ను అలాంటి వాళ్ళు ఎందుకు విడిచిపెట్టాలి? ఈరోజు నీ మీద ఎందుకు జాలి చూపించాలి? ఈరోజు నీ మీద ఎందుకు దిగ్భ్రాంతి ఎక్కువత్వం చేయాలి? ఈరోజు నీ మీద ఎందుకు ఇలాంటి సానుభూతి చూపించాలి? ఎందుకయ్యా వల్లభనేని వంశీ? అసలు నువ్వు చేసేటువంటి వెటనరీ డాక్టర్, నువ్వు వెటనరీ డాక్టర్, నీ తల్లిదండ్రులు మంచి ఉపాధ్యాయులు, ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. అలాంటి ఎడ్యుకేషన్ వచ్చినటువంటి ఫ్యామిలీ నీకు గౌరవ మర్యాదలు నేర్పి చక్కగా నీకు భవిష్యత్తు అని నేర్పించి నేను వదిలితే, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయ ముసుగులో నువ్వు ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ప్రజలకు సేవ చేసింది ఏమైనా ఉందా? అక్రమంగా దోచుకోవడం, దాచుకోవడం, పంచుకోవటమే చేసుకున్నావు కదా 5 సంవత్సరాల్లో. ఏం చేసావని గన్నవరం నియోజకవర్గ ప్రజలకి? గ్రాములు తోకుని 200 కోట్ల రూపాయలు మొత్తం దోచుకు తిన్నావు. ఇవన్నీ బయటపడినాయి కదా మొత్తం ఎంక్వైరీలో. అవినీతి ఆరోపణలు ఎదుర్కొని అది అవినీతి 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 చేసుకుని ప్రజా సొమ్మును దోచుకుని తిన్నారంతే. మళ్ళీ ట్యాక్సుల రూపంలో మాకు మళ్ళీ మా మీద వేసి రుద్దేయడం అంతే. మీరు మాత్రం చక్కగా దోచుకుని తినేస్తున్నారు అంతే. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇలాంటి తప్పు చేసిన ప్రతి వాడికి శిక్ష వేస్తుంది కాబట్టి ఈరోజు ప్రశాంతంగా ఉంది. ఇప్పటికైనా మారండి అయ్యా బాబు, ఎందుకు వచ్చినవి అసలు అర్థం కాని బ్రతుకులు. రాజకీయాల్లోకి వచ్చామంటే ప్రజలకు మంచి చేయడానికి మేము ఓట్లేస్తే మీకు గెలిచిన మీరు మా మీద ఎక్కు తొక్కడం కాదు, ప్రజలకు మంచి చేయాలి. మంచి చేయడం మానేసి అధికారంలో ఉన్నంతసేపు జగన్మోహన్ రెడ్డి మాకు అండగా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఉండగా మమ్మల్ని ఎవడేం చేయలేడని చెప్పి విర్రవీగిన మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు, మీరు ఓడిపోయారు. విర్రవీగుతుంది ఏం లేదు, అన్ని చట్టపరంగా శిక్షిస్తూ ఉన్నారు. ఎంత దారుణంగా వ్యవహరించారు వల్లభనేని వంశీ మీరు. ఈ రోజున మీరు అరెస్ట్ అయిన ప్రధాన కారణం ఒకటి, పార్టీ ఆఫీసులు ధ్వంసం చేయడం, దళితుల్ని కిడ్నాప్ చేయడం. కిడ్నాప్ వ్యవహారం అంటే మామూలు విషయమా?
అన్నీ ఇష్టానుసారంగా చేసేసి మళ్ళీ అది చేయలేదు మేము ఇది చేయలేదని చెప్తే ఒప్పుకుంటారా? కూటమి ప్రభుత్వం నన్ను ఆషామాష అనుకున్నారేంటి? ఏది చేసినా సరే సైలెంట్గా ఉండటానికి చేశారు, ఏమైంది? అనిపించట్లేదు. ఇప్పుడు కర్మ ఎవరిని విడిచిపెట్టదండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అయినా సరే రేపొద్దునంతే, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ఇంకెవరైనా సరే ఇదే టైము. తప్పు చేసిన వాడు టీడీపీ వాడైనా, జనసేన వాడైనా, బీజేపీ వాడైనా ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. నిన్న పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా గెలిచిన తర్వాత, తప్పు చేస్తే పవన్ కళ్యాణ్ అయినా chandrababu కాలర పట్టుకుని అడిగి తీసుకెళ్ళి మరి నిలదీసి అడగాలి, అలాంటి ప్రజాస్వామ్యం అలాంటి చట్టాలు మనకు రావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎంత స్ట్రాంగ్గా చెప్పారు. ఎందుకయ్యా అధికారంలో ఉన్నంతసేపు ప్రజల రక్తాన్ని పీల్చుకు తిన్నారు, ప్రజలు దోచుకు తిన్నారు అంతే. ఏ ఒక్కటైనా ప్రజలకి మంచి చేసిన పని ఏమైనా ఉందా? ఈ రోజున మీ అవినీతి సొమ్మంతా ఏం చేసినట్టు? ప్రజలకు చెందాల్సినటువంటి ఆ ధనం అంతా ఏం దోచుకు తిన్నారు? తిన్నదంతా కక్కిస్తారు, ఏది ఊరినే పోదు కదా. ఈ రోజున నిత్యావసర రేట్లు పెరిగినంటే మీరు దోచుకు తినడం కాదా? ప్రతిదీ రేట్లు పెరిగినంటే దాని ప్రధాన కారణం మీరు కదేంటి? మీరు చేసినటువంటి పనుల వల్ల ఈరోజు నిత్యావసర రేట్లు కానీ విపరీతంగా పెరగడం ప్రధాన కారణం మీరే. కూటమి ప్రభుత్వం ఈ రోజున కనుక అవినీతిని అరికట్టకపోతే, మీలాంటి వాళ్ళకి శిక్షలు వేయకపోతే రేపొద్దున ఇంకోటి వస్తాడు. ఆ ప్రభుత్వం ఏం చేశారు, ఇలా చేశాడు, ఏం చేయగలిగారు, ఇలా చేశారు, ఏం చేశారు అని చెప్పి ఇంకోటి రెచ్చిపోతూ ఉంటారు. ఎవడికి వాడు వాడి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వస్తే చేతులు కట్టుకుని కూర్చుంటారండి. ఈరోజున కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కడికి తప్పు చేసిన ప్రతి ఒక్కడికి తాట తీస్తూ ఉంది. నోరు ఉంది కదని చెప్పి రాజకీయాల్లో ఉందని చెప్పి రాజకీయ ముసుగులో వ్యక్తిగత దోషణలు చేసుకుంటాం, ఇంట్లో ఆడవాళ్ళు బయట లాగుతాం, ఇలా చేయడం వల్ల ఊరుకుంటారనుకున్నారండి. ప్రతి ఒక్కరిని తొక్కుపడిన ఆరదీస్తారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేసేది అదే. తప్పు చేసిన వాడిని ఏ ఒక్కరిని విడిచిపెట్టదో, అది జగన్మోహన్ రెడ్డి అని, ఆఖరి chandrababu అని, పవన్ కళ్యాణ్ సరే చట్టం తన పని తాను చేసుకుపోద్దే. తప్పు చేస్తే ఏ ఒక్కరిని ఉపేక్షించేది లేదు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని కుదిరితే ప్రజలకు మీరు మంచి చేయండి, లేదంటే ప్రశాంతంగా కూర్చోండి తప్ప లేనిపోని పనికి మాలిన మాటలు చెప్పుకుంటూ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి వార్తలు క్రియేట్ చేసినా, జరిగినటువంటి పని జరగనట్టుగా, లేదంటే రకరకాలుగా ఏదైనా మ్యానిపులేట్ చేసిన వీడియోలు చేసినా, అక్రమంగా ఆడవాళ్ళని హింసించినా, ఇంట్లో వాళ్ళు ఆడమేళ పోస్టులు పెట్టినా, ఏది చేసినా సరే ఈసారి కూటమి ప్రభుత్వం వల్ల ఉపేక్షించేది లేదు, గుర్తుపెట్టుకోండి.